గురించి అతిథులు మాట్లాడాలి కాబట్టి వాళ్ళకు సమయం ఇద్దాం. జై.
స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ ముందుగా నమస్కారం. మళ్ళా స్టేజ్కి ఎదుర్కొన్న మా నిరుద్యోగ మిత్రులందరికీ కూడా నమస్కారం. సమయం తక్కువ ఉంది కాబట్టి పేరు పేరు చెప్పలేకపోతున్నాం. నేను సిటీ సెంట్రల్ లైబ్రరీలో గత 2-3 సంవత్సరాల నుంచి నేను అక్కడే ప్రిపేర్ అవుతున్నాను. గత కాంగ్రెస్ గవర్నమెంటు, ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంటు గతంలో అదే సిటీ సెంట్రల్ లైబ్రరీని సెంటర్ చేసుకొని వీళ్ళ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ గారు అదే సిటీ సెంట్రల్ లైబ్రరీకి వచ్చారు. వాళ్ళ పక్కన మేము ఉన్నాము. మేము ఆ రోజు మాకు అక్కడికి వచ్చి చెప్పింది ఏంటంటే, మీ కాంగ్రెస్ నాయకులు మీరు ఒక 6 నెలలు బుక్కులు పక్కకు పెట్టి వాళ్ళ ఉద్యోగాలు ఊడగొట్టండి, మీకు ఉద్యోగాలు వస్తాయి అన్నారు. మేము ఖచ్చితంగా వాళ్ళ ఉద్యోగాలు ఊడగొట్టి వీళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినాం, కానీ మాకు ఉద్యోగాలు రాలే. మేము ఈరోజు వాళ్ళని నమ్మి మోసపోయినాం. వాళ్ళకి ఉద్యోగులు ఎమ్మెల్సీలు వచ్చినాయి, చైర్మన్లు వచ్చినాయి, రకరకాల పదవులు పొంది ఇలా భోగ భాగ్యాలు అనుభవిస్తున్నారు. కానీ ఈరోజు అదే సిటీ సెంటర్ లైబ్రరీలో 5 రూపాయలు భోజనం తిని నానా కష్టాలు పడి రూమ్ రెంట్లు కట్టుకోలేక, అదేవిధంగా హాస్టల్ ఫీజులు కట్టుకోలేక అల్లాడుతున్నారు పిల్లలు. మధ్య తరగతి పిల్లలు అక్కడ చదువుకునేది ఏదో మేము ఏసీ స్టడీ హాల్లో చదువుకునే పిల్లలు కాదు, ఎవరు పట్టిన సిటీ సెంటర్ లైబ్రరీ అనే వర్డ్ యూజ్ చేసుకొని మాట్లాడుతున్నారు అందరూ. నేను ఒకటే చెప్పదలుచుకున్నా సార్ హరీష్ రావు అన్న, నేను ఒకటే చెప్తున్నా, మీరు కూడా మా తరపున ఈరోజు నిలబడి మీరు కూడా అసెంబ్లీలో కొట్లాడండి. City centre library, city centre library అని వాళ్ళ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ వచ్చారు. వాళ్ళు ఇచ్చిన ఒక్క సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. మేము నమ్మినాం. నమ్మి వాళ్ళని మా ఇంద్రానాయక్ మిత్రుడు ఇంద్రానాయక్ బస్ యాత్రలో ఉన్నారు, వారి దగ్గర కూడా ఆధారాలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. నిజంగానే మేము గ్రామాలకి నియోజకవర్గాలకి వాళ్ళ మట్టి వెళ్ళి పనిచేసినాం. నిజంగానే ఆ ప్రభుత్వాన్ని మేమే తెచ్చుకున్నాం. మేమే అంటున్నాం ఇప్పుడు మేము తెచ్చుకున్న ప్రభుత్వానికే మేమే వాళ్ళ జాబులు ఊడగొట్టి వీళ్ళు ఇచ్చిన 2 లక్షల హామీని మేము పోరాటం చేసి సాధించుకుందామని ఈ వేదిక ద్వారా అందరికీ మనవి చేస్తున్నాం. అదేవిధంగా మా నిరుద్యోగులు ఇప్పుడు జూబ్లీ ఎలక్షన్ నుంచే స్టార్ట్ అయ్యేసినాం. మీరు అంటున్నారు ప్రజాపాలన ప్రజావాణి, మీరు తెచ్చుకున్న ప్రభుత్వం అంటున్నారు. మేము తెచ్చుకున్న ప్రభుత్వమే, మేమే ఊడగొడతాం మీ జాబులు. ఖచ్చితంగా ఈ నిరుద్యోగులతోనే వచ్చిన ప్రభుత్వాన్ని ఈ నిరుద్యోగులతోనే ఊడగొడుతున్నామని ఈ వేదిక ద్వారా చెప్తున్నాం. Thank you అందరికీ, thank you.
చాలా చాలా ధన్యవాదాలు.